రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత వృషభ రాశి వారి జీవితంలోకి స్త్రీ రాబోతోంది. జూన్ నెల ఆరు ఏడు తేదీల్లో నూరు శాతం జరగబోయేది ఇదే. ఈ మార్పులు తప్పకుండా చూస్తారు. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వృషభ రాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, జూన్ నెల ఆరు ఏడు తేదీల్లో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరు తప్పకుండా చూసే మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం చాలా బాగుంటుంది. మనోబలంతో ముందుకు సాగి మీరు అనుకున్నది సాధిస్తారు. అవసరానికి తగిన సహాయం మీకు లభిస్తుంది. బంధుమిత్రులతో కలిసి కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. భోజన సౌఖ్యం కనిపిస్తుంది. ఇష్ట దైవారాధన శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. అత్యంత శ్రేష్టమైనటువంటి కాలం కనబడుతుంది. విజయం త్వరగా లభిస్తుంది. ధైర్యంగా పనులను ప్రారంభించండి, మీకు మేలు జరుగుతుంది. గుర్తింపు వస్తుంది. స్వల్ప ప్రయత్నంతో అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగం నుండి ఫలితాలు అందుకుంటారు. గురుబలం గౌరవాన్ని పెంచుతుంది. ద్వాదశ శుక్రయోగం కారణంగా ఖర్చులు ఉంటాయి. వ్యాపారంలో పరిస్థితులకు అనుగుణంగా వ్యవహరించండి. శ్రీ మహాలక్ష్మిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోబోతోందని చెప్పడంలో సందేహం లేదు. ఈ తెలుగు నూతన సంవత్సరం వృషభ రాశి వారికి గురుడు శని ప్రభావంతో కూడా వీరికి చాలా సానుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. జూన్ నెల అసలు ఈ వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమయం వృషభ రాశి వారికి చక్కటి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. సూర్యుడు మరియు బుధుడు రెండవ ఇంట్లో సంచరిస్తుండడం చేత ఆర్థిక స్థిరత్వము మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. అయితే రాహు పదవ ఇంట్లోను మరియు కుజుడు నాలుగవ ఇంట్లోనూ ఉండడం చేత కెరియర్ మరియు గృహ సంబంధిత విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. కెరియర్లో ఈ సమయంలో కొన్ని సవాళ్లు అయితే ఎదురవుతాయి. రాహు పదవ ఇంట్లో ఉండడం చేత ఊహించని మార్పులు లేదా ఉన్నతాధికారులతో సమస్యలు తల ఎత్తవచ్చు. ఈ నెల మొదటి వారంలో ఉద్యోగరీత్యా ప్రయాణాలు లేదా బాధ్యతలలో మార్పులు అనేవి ఉండవచ్చు. సూర్యుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడి సహోద్యోగులతో సంబంధాలు కూడా సానుకూలంగా మారుతాయి. అయితే ఇతరుల పనిలో అనవసరంగా జోక్యం చేసుకోవడం మానండి, లేకపోతే అనవసరమైన సమస్యలు అనేవి ఏర్పడవచ్చు. శని పదకొండవ ఇంట్లో ఉండడం చేత కెరియర్లో స్థిరత్వం కొనసాగుతుంది, కానీ ఫలితాల కోసం కఠిన శ్రమ అవసరం. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు ఈ నెల ద్వితీయార్థంలో అనుకూలమైన ఫలితాలు పొందవచ్చు. మీ యొక్క సమయపాలన మరియు అంకిత భావంతో ప్రశంసలు కూడా మీరు అందుకుంటారు. కుటుంబ పరంగా ఈ సమయం చాలా సానుకూలమైన సమయాన్ని అందిస్తుందండి. శుక్రుడు ఒకటి ఇంట్లో ఉండడం చేత మీ యొక్క వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉంటుంది. దీని కారణంగా కుటుంబ సభ్యులతో సంబంధాలు కూడా బలపడతాయి. కుటుంబ శుభకార్యాలకు హాజరయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది, లేదా ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కేతువు నాలుగో ఇంట్లో ఉండడం చేత గృహ సంబంధిత విషయాల్లో ఆధ్యాత్మిక దృక్పథం పెరుగుతుంది. కొందరు ఇల్లు లేదా స్థిరాస్తులకు సంబంధించినటువంటి ఒప్పందాలను పూర్తి చేయవచ్చు. అయితే కుజుడు నాలుగవ ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యులతో చిన్నపాటి వాగ్వాదాలు రావచ్చు, కాబట్టి సహనంతో వ్యవహరిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో అయితే సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఇంట్లో కుజుడు నాలుగవ ఇంట్లో ప్రవేశించడం చేత తలనొప్పి, జ్వరం లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు రావచ్చు. శుక్రుడు ఒకటి ఇంట్లో ఉండడం చేత శారీరక శ్రమను నియంత్రించడం మరియు సమతుల్య ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. ఎక్కువ నీరు తాగడము మరియు యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా కూడా ఆరోగ్య సమస్యలను మీరు తగ్గించుకోవచ్చు. ఈ నెల ద్వితీయార్థం గ్రహస్థితులు అనుకూలంగా మారడం చేత ఆరోగ్యం మెరుగుపడుతుంది. చిన్నపాటి అలసట లేదా జీర్ణ సమస్యలు ఉండవచ్చు, కాబట్టి ఆహారం విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. వ్యాపారస్తులకు ఈ సమయం సాధారణ ఫలితాలను అయితే అందిస్తుందండి. రాహు పదవి ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో ఊహించని అడ్డంకులు లేదా ఆశయాలు ఆలస్యాలు ఎదురవుతాయి. గురుడు రెండవ ఇంట్లో ఉండడం వలన ఆర్థిక లాభాలు స్థిరంగా ఉంటాయి, కానీ కొత్త వెంచర్లు లేదా పెద్ద పెట్టుబడులు పెట్టడం ఈ నెలలో నివారించండి. శుక్రుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత వ్యాపార సంబంధిత చర్యలు మరియు ఒప్పందాలు కూడా విజయవంతమవుతాయి. క్లయింట్లతో సంబంధాలను బలోపేతం చేయడానికి ఈ నెల చివరి వారం వరకు కూడా అనుకూలమైన భాగస్వామ్యాలు, వ్యాపారాలు లాభదాయకంగా ఉండవచ్చు, కానీ స్పష్టమైన ఒప్పందాలు అనేవి చేసుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించినటువంటి వారు విద్యా విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే కనుక సవాళ్లతో కూడినటువంటి సమయంగా చెప్పవచ్చు. బుధుడు రెండవ ఇంట్లో ఉండగా చదువు పైన ఏకాగ్రత పెరుగుతుంది. కానీ కుజుడు నాలుగవ ఇంట్లో ఉండడం చేత మానసిక ఒత్తిడి లేదా ఇంటి వాతావరణం వలన ఏకాగ్రత తగ్గవచ్చు. గురుడు రెండవ ఇంట్లో ఉండడం చేత విద్యా సంబంధిత ప్రయత్నాలలో స్థిరమైనటువంటి పురోగతి ఉంటుంది. పోటీ పరీక్షకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు ఈ నెల ద్వితీయార్థంలో చక్కటి మెరుగైన ఫలితాలు ఆశించవచ్చు. సృజనాత్మక విషయాలలో ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులు ఈ సమయంలో మంచి పనితీరు కనపరుస్తారు. కష్టపడితేనే మీరు తప్పకుండా విజయం అనేది సాధించవచ్చు అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అసలు వృషభ రాశి వారికి పూర్తి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే చూసేద్దాం. వృషభ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా వీరు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశివారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా అంతే కష్టం. ఈ రాశివారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దీని కారణంగా నష్టం చేకూరుతుంది కనుక మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశివారు ప్రేమకు లొంగిపోతూ ఉంటారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. ఈ వృషభ రాశివారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారు. ఈ రాశివారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం వీరు కలిగి ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.